జంగమడా
జంగవాడ జంగవాడ.
జంగమడా జంగమడా
బిడ్డ
ఆడోళ్ళు వెళ్ళాలి, మొగోళ్ళు వెళ్ళాలి, అటు ఇటు కాలేదు, చెక్కగాళ్ళు వెళ్ళాలి, చెక్కగాళ్ళు వెళ్ళాలి, చెక్కగాళ్ళు వెళ్ళాలి.
దింగా బతుక నాన్న బతుక
గిల్ల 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 గిల్ల. మెల్ల కొట్టుకే దాని బౌలుండి అడదాకా పోయి కాలిపోతుంది.
పాసలమ్మలు ఎంతమంది దిగుతుంది? గట్టిగా ఉన్న దిగుతుంది, మెత్తగా ఉన్న కంచెలు గట్టిగా ఉన్న దాకా దిగుతుంది.
పోతావురా గిల్ల పోతావురా, నీ జుట్టుకు సకినాప కట్టని అన్నాళ్ళకి ఏరియాలో పెట్టి గొర్రు కొట్టి పెడదు.
బిడ్డ జుట్టు సకినాకే మేము కడతా బిడ్డ, కోట సీసా కట్టు.
ఎందుకు
ఆగో దూపైనప్పుడు ఇది పోయొచ్చు నమ్మలచ్చు.
సకినాపతోటి కోటర్ సీసా కట్టమంటావా?
అన్న తెస్తాడు కోటలు సీసా ఆయన కడతా, నేను సకినాప నేను కడతా.
బిడ్డ బిడ్డ
ముయ్యి ముయ్యి లావాటి పోతారా నమ్ముడు కొడుకు నీకేమంటున్నావు?
బిడ్డ
ఏంలా పట్టిపోతావా?
అది ఏది పోసినా వస్తా తీరా
చేతులాడు సాయి కొత్త తీరా.
బిడ్డ.
ముయ్యి
బిడ్డ
ముయ్యి పీకి సంప తిరిగి సావాలి.
అవ ఏం పీక్స్ అమ్ముతావా?
అది ఏది విక్కిన విక్త తీరా, యారు లేదంటే యారు చెప్తారు మీరు.
టెంట్ పడతా.
బిడ్డ బిడ్డ
ఏయ్ ముయ్యి గుంజి కొత్త గుంజి
అవో ఏం గుంజుకోతావో?
అది ఏ గుంజు కోసినా వస్తుంది అయ్యల్లా.
నాలుగేనే.
బిడ్డ బిడ్డ
ఏయ్ ముయ్యి పిసికి చంపుతాం ఏమనుకుంటున్నావు?
ఆగో ఏం పిసుకుతావా?
గొంతు.
నీ వాంచాను ఇంకా గొంతే అన్నావు, నీ వాంచాను.
ఇంకేమన్నా పిసికావు?
బిడ్డ నా బిడ్డ రాయకన్న బిడ్డ, నా బిడ్డ
బిడ్డరా కన్న బిడ్డ నా బిడ్డరా,
బిడ్డ రాయగల్ల బిడ్డ, నా బిడ్డ
నా బిడ్డరా కన్న బిడ్డ నా బిడ్డరా,
రాయగల్ల కన్న బిడ్డ, నా బిడ్డ
నా రాయగల కన్న బిడ్డ నా బిడ్డరా,
రాగల్ల కన్న బిడ్డ, నా బిడ్డ
రాయగల కన్న బిడ్డ నా బిడ్డరా,
రాజవ కాడున్నదమ్మా నా బిడ్డరా,
రాజకర్ణ నా బిడ్డరా,
దేశమే కాడున్నదమ్మా నా బిడ్డరా,
దేశకర్ణ నా బిడ్డరా,
రాయగల భూములమ్మా నా బిడ్డరా,
మారుగల బొమ్మల నా బిడ్డరా,
అంజనాలు ఎక్కడుండే నా బిడ్డరా,
వందనాలు ఎక్కడుండే నా బిడ్డరా,
నిలువుల భూములమ్మా నా బిడ్డరా,
నిలుగుల బొమ్మల నా బిడ్డరా,
అరే తిరునాలు నా బిడ్డరా,
నిన్ను దూరం ఎక్కడమ్మా నా బిడ్డరా,
అయ్యో కన్న వాళ్ళు ఎవరుండే నా బిడ్డరా,
నిన్ను కన్న వాళ్ళు ఎవరుండే నా బిడ్డరా,
నిన్ను వాళ్ళు ఎవరుండే నా బిడ్డరా,
ఉన్న వాళ్ళు ఎవరుండే నా బిడ్డరా,
నీకు ఏమీ కష్టము కాదే నా బిడ్డరా.
నీకు ఏమీ కష్టము కాదే నా బిడ్డరా,
అయ్యో నీ కల్లా వచ్చినదే కన్న బిడ్డ,
నీకల్లా వచ్చినాదే కన్న బిడ్డ,
నీకు ఏమి బాధలు కాదే నా బిడ్డ.
ఏమీ బాధలు కాదే నా బిడ్డ,
అయ్యో నీ కల్లా వచ్చినాయే కన్న బిడ్డ,
నీకల్లా వచ్చినాయే కన్న బిడ్డ.
నా బిడ్డ నిన్ను చూడబోతుంటే బిడ్డ, నా బిడ్డ బిడ్డ లెక్కలు కనబడుతున్నది నా బిడ్డ. ఏ రాజ్యం ఉన్నదో నా బిడ్డ, ఎక్కడి రాజ్యం ఉన్నదో, ఎక్కడి పల్లె ఉన్నదో నా బిడ్డ. కారణ పడివిలా కన్న బిడ్డ, ఎంత ఎవరు లేర బిడ్డ, దంట సోబలేర బిడ్డ. మరి పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి, గొడ్డు పెద్ద పుల్లు కొట్లాడుతున్నాయి నా బిడ్డ. తుమ్మల పనే ఉన్న సీక తడి ఉన్నదే నా బిడ్డ. నువ్వు ఏమి లేక బాధపడి నా బిడ్డ,
ఏమి లేక బాధపడి నా బిడ్డ,
అయ్యో గుల్లల్లగాదే కన్న బిడ్డ,
నీ గుళ్ళల్ల కాదే కన్న బిడ్డ,
ఎవరో దోసు వచ్చినావే కన్న బిడ్డ,
పట్టినావే కన్న బిడ్డ,
నీకు వచ్చిన కష్టమమ్మా నా బిడ్డ.
నీకు వచ్చిన కష్టమమ్మా నా బిడ్డ,
అయ్యో నాతోటి చెప్పరాదా కన్న బిడ్డ,
నాతోని చెప్పరాదా కన్న బిడ్డ,
అయ్యో నాతోటి చెప్పరాదా కన్న బిడ్డ.
అయ్యా నాతోని చెప్పరాదా కన్న బిడ్డ.
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
అయ్య దేవరావ సంగమయ్యా సంగమయ్యా,
దేవరావు జంగమయ్యా జంగమయ్యా,
అయ్యో ఏమంట చెప్పవాలే సంగమయ్యా,
నీకు ఏమంటే చెప్పవాలే జంగమయ్యా,
అయ్యో ఏ నోట వరకవాలే సంగమయ్యా,
నేను ఏ నోట వరకవాలే జంగమయ్యా.
సంగమయ్యో Jangama దేవరా,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
అయ్య కళ్ళ కాదు మాటలయ్యా సంగమయ్యా,
మాటలయ్యా జంగమయ్యా,
అయ్య కొల్ల పోరి తోడు కాదే సంగమయ్యా,
పోరి తోడు కాదే జంగమయ్యా,
అయ్యో మా రాజ్యం ఉన్నదయ్యా సంగమయ్యా,
రాజ్యం ఉన్నదయ్యా జంగమయ్యా,
అయ్యో నేపాల పట్నమయ్యా సంగమయ్యా,
నేపాల పట్నమయ్యా జంగమయ్యా,
అయ్యో నా భర్త ఉన్నాడయ్యా సంగమయ్యా,
నా భర్త ఉన్నాడయ్యా జంగమయ్యా,
అయ్యో నేపాల రాజునయ్యా సంగమయ్యా,
అయ్యో మేపాల రాజులయ్యా జంగమయ్యా,
అయ్యో ఒకనొక్క భార్య అనే సంగమయ్యా,
రాజు యొక్క భార్య అనే జంగమయ్యా,
అయ్యో అడవిల్ల సుందరవ్వ సంగమయ్యా,
ఆడేళ్ళ సుందరమ్మ జంగమయ్యా,
నాకు ఉండే సంగమయ్యా,
ఉండే జంగమయ్యా,
అయ్యో ఎక్కే గుర్రాలు ఉండే సంగమయ్యా,
మాకు ఎక్కే గుర్రాలు ఉండే జంగమయ్యా,
నాకు ఏలే రాజ్యాలు ఉండే సంగమయ్యా,
మాకు ఏలే రాజ్యాలు ఉండే జంగమయ్యా.
సంగమయ్యో Jangama దేవరా,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
అయ్యా Jangama దేవరా, మాది ఎటు చూస్తే పట్నం ఎనభై ఆమడ తండ్రి, తోకజాల పట్నం 90 ఆమడున్నది, జామ జామ పట్నం జాగంట మోగుతున్నదయ్యా. ఎక్కి చూడ ఎండి మేడలు తండ్రి, దిగి చూడ బంగారు మేడలున్నాయి జంగమయ్యో. లాలి మేడలక్క చింతారు మేడలు మాకున్నాయి దేవ జంగమయ్యా. తండ్రి పాపకారి గర్భమందు కొడుక సంతానం పుట్టలేనట్టు కాదు జంగమయ్యో, కానుక సంతానం కలగట్టు కాదు దేవ జంగమయ్యా. నాకు ఒక్కగాని ఒక్క కొడుకే జంగమయ్యా,
ఒక్కడికే జంగమయ్యా,
ఒక కొడుకు తోడగాదే జంగమయ్యా.
ఒక కొడుకు తోడగాదే జంగమయ్యా.
అయ్యా Jangama దేవర, నా ఒక్కగాని ఒక కొడుకు బల్లారి మహారాజు ఉన్నాడు, కోడలు భాగ్యవతి ఉండంగా నా కొడుకు తోడ తండ్రి ఆడపిల్ల సంతానం కావాలయ్యా. కాశీ దాకా రోమిన కాసుల కై ముద్ద కలిపిన జంగమయ్యో, ఢిల్లీ దాకా రోమిన తండ్రి ఢిల్లడి ఎకమ్మ వెత్తినా ఎక్కడి గుడి మెట్లు లేవు తండ్రి, మొక్కని దేవుడు లేడు, మునగని గుండమంటూ లేదయ్యా. అయ్యో దేవుడు మెచ్చలేడే జంగమయ్యో, పరమాడి కట్టలేడే జంగమయ్యా. అయ్యో దేవుడు మెచ్చలేడే జంగమయ్యా, ఓడల్ల కట్టలేడే జంగమయ్యా. జంగమయ్యా Jangama దేవరా,
ఏమిటయ్యా జంగమయ్యా జంగమయ్యా,
అయ్యో ఒక కొడుకు తోడగాదే జంగమయ్యా,
ఒక కొడుకు తోడగాదే జంగమయ్యా,
అడవిల్ల పాలమయ్యా జంగమయ్యా,
ఆడవిల్ల బాలమయ్యా జంగమయ్యా,
అయ్యో పరమోడి కట్టరాదే జంగమయ్యా.
నాకు మోడి గట్టరాదే జంగమయ్యా.
అయ్యా Jangama దేవరా, కాశీకి రయ్యలు కదిలి వచ్చినట్టుగా వచ్చిన, తిరుపతికి రయ్యలు తిరిగి వచ్చినట్టుగా వచ్చిన తండ్రి Jangama దేవరా.
అరే
శివశంభుని గుళ్ళ కాడ పట్ట తమసు లింగము చేసిందానికి Jangama దేవరు ఇత్తనే అడవిల్ల పరమోడి కట్టు, లేకపోతే శివలింగాన్ని చిరుసు గుద్దుకోనైనా శివలింగాన్ని చిరుసు గుద్దుకొని ప్రాణాలు తీసుకుంటేనే దేవ జంగమయ్యో. కాదు లేదని ఒక్క మాట అంటే సత్తనయ్యా సత్తా అంటున్నా, సత్తా సత్తనయ్యా
సత్తవా సత్తవా సత్తవా?
అచ్చు పీకుడే.
సత్తా.
సత్యదానికి ఏముంది బిడ్డ, ఈ బిల్డింగ్ మీద కింద దుంకుపో.
అయ్యో కాళ్ళు చేతులు ఎరగయ్యా
అయ్యో సత్యదానికి కాళ్ళు ఇరిగితే ఉంది, చేతులు ఇరిగితే ఉంది.
బతుకుంటే.
అగో బతుకుంటే బిడ్డ, బిడ్డ నా బిడ్డ సత్తనన్న సత్తన సత్తా సత్తా అని నువ్వు అంటున్నావే బిడ్డ. సంపకపోయేటోడు మీ మేనబావ అనుకున్నావా, మీ మేనత్త కొడుకు అనుకుంటున్నావా? నా బిడ్డ సుందరదేవి కనుకనేవి ఇంత మాట చెప్పే వరకల్లా శివసంగమయ్య కళ్ళ చూస్తున్నాడు. ఓ తండ్రి అయ్యా నాది ఇక్కడికి దగ్గర తండ్రి నేపాలపూరి పట్నం ఉన్నదయ్యా. నేపాలపూరి పట్నం ఏలేటివాడు నేపాల మహారాజయ్యా. మాకు ఏటి మీద ఎడ్ల మంది ఉంది తండ్రి, వాటి మీద 100 మంది ఉన్న తండ్రి, చిన్న గుట్టల మీద చిన్న లాగల మంది ఉంది, పెద్ద గుట్టల మీద పేలాది మంది ఉన్న తండ్రి. బండి అంటే మా ఇంట్లో తండ్రి పిండితో సమానం ఉన్న తండ్రి, బంగారం అంటే తండ్రి బానిసాయి తిరుగుతుంది తండ్రి. నా కడుపు లోపల తండ్రి పుట్టలేదు సంతానం అన్నట్టు కాదు తండ్రి. ఒక్కగాని ఒక్క కొడుకుండు తండ్రి, కొడుకు బల్లాని మహారాజు ఉన్నాడు తండ్రి. కొడుకు తోడ అడవిల్ల గురించి వరదాసు పట్టాన్ని శివసంగమయ్యతోని వాళ్ళకే వచ్చల్లా. చలుగయ్యన బిడ్డారో దయగల బిడ్డారా,
అయ్యల బిడ్డారో దయల బిడ్డారా,
అయ్యన బిడ్డారో దయగల బిడ్డారా,
అయ్యల బిడ్డారో దయల బిడ్డారా,
నా బిడ్డరా సుందరమా సుందరమా,
నా బిడ్డరా సుందరవా సుందరవా,
నా బిడ్డరా సుందరమా సుందరమా.
నా బిడ్డరా సుందరవా సుందరవా.
ఓ బిడ్డ సుందరదేవి, నా బిడ్డ సుందరిదేవి, అడవిల్ల కావాలని బిడ్డ కలకల కలకల కన్నీరు ఇస్తున్నవే బిడ్డ. అడవిల్ల ఫలము నేను ఇయ్యాలని మా ఇష్టం ఉన్నదే బిడ్డ. నీకు బిడ్డ పుట్టినాక కాదే నా బిడ్డ,
నీకు బిడ్డ పుట్టినాక నా బిడ్డ,
నీకు బిడ్డ పుట్టినాక నా బిడ్డ.
నీకు బిడ్డ పుట్టినాక నా బిడ్డ.
ఓ బిడ్డ సుందరదేవి, నీకు బిడ్డ పుట్టినాక బిడ్డ లేని కష్టాలు నీకు వస్తాయి నా బిడ్డ, లేని బాధలు నీకు వస్తాయి నా బిడ్డ. ఎల్లమ్మ ఎల్ల బాధలు వస్తాయి, సీతమ్మ వనవాసం వస్తుంది బిడ్డ, శ్రీదేవి బాధలు నీకు వస్తాయి కన్న బిడ్డ. ఇక లేని కష్టాలు కాదే కన్న బిడ్డ,
లేని కష్టాలు కాదే కన్న బిడ్డ,
నీకు గట్ల వస్తాయమ్మా కన్న బిడ్డ.
నీ కళ్ళ వస్తాయమ్మా కన్న బిడ్డ,
అయ్యో ఈ వంట విత్తగాదే నా బిడ్డ,
ఈ వంట ఇష్టగాదే నా బిడ్డ,
అయ్యో లేకుండా వస్తగాదే నా బిడ్డ.
ఉంటే పోతగాదే నా బిడ్డ.
ఓ బిడ్డ సుందరిదేవి, నా బిడ్డ సుందరిదేవి, కష్టాలకు ఒప్పుకుంటానంటే కన్న బిడ్డ బలమిత్త బిడ్డ, లేకుంటే ఈయన అంటుండు శివసంగమయ్యా.
చూడండి అవలారా, గడవంటి దేవసంగమయ్య గనక నా బిడ్డ నీ గర్భవాసమందు ఆడపిల్ల పొలమోడి కడతలే బిడ్డో, నీకు బిడ్డ పొలమోడి కట్టినాక నా బిడ్డ నీకు లేని కష్టం వస్తుంది, లేని బాధలు వస్తాయి, ఎల్లమ్మ ఎవసెల్లత్తాయి నా బిడ్డ, బాలాగమ్మ బాధ వస్తాయి అంటూ ఉన్నాడవ్వా. గప్పుడు కన్న తల్లి సుందరి దేవి గా జంగమయ్య మాటలున్నదవ్వా. గుండెలకు బెల్లు వంట ఉన్నాయి, కార్యాలు జల్లు వంట ఉన్నాయి, నల్లగుండాలి నాలుగు భాగాలైతే ఉన్నది రా తండ్రి. గా తల్లి సుందరి దేవి ఎవలారా, నేను కంటే కన్న పేరు రావాలి, కొంటే కొన్న పేరు రావాలి, నా కడుపులో ఉడ్డ కాలుపు కావాలి ఎవలారా, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మేలు కావాలి ఎవలారా. రేపు రేపటి కల్లనేవా పరాయి పిల్ల గాజులు పెడితే పైకాలు చేయడంటారు. సెల్ల పిల్ల చేతుకు రాదు, అక్క పిల్ల అక్కడికి అందవలారా. తర్ర దానము కాదు, పళ్ళు భోగము కాదు అవ్వలారో. కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద అడ్డమైననే కావాలనే తల్లారా. కోట్ల సంపాదన సంపాదించి కోడలు చేతులు పెడితే కోడల్ని బిడ్డ కావోదు. అతికే సంపాదన సంపాదించి అల్లుడి చేతులు పెడితే అల్లుడి కొడుకుగా ఓడవలారా. రేపు రేపటికల్లా మా భార్య భర్తలైన గాని విడిది విడిది ముసళ్ళమై మొక్కలు ముంగడికొచ్చి మో చేతులను కచ్చిన నాడు కుక్కి మంచం లోపల పడి భార్య భర్తల ప్రాణం వెళ్ళిపోతే ఓ అంటే ఏడిచే ఆడవిల్ల లేదు బబలారా. కొరివెట్ట కొడుకున్నాడు గాని కొంగుపై ఆడవిల్ల లేదా అని కంటే నేను ఆడవిల్ల కన్న పేరు రావాలి కన్న తల్లి సుందరి దేవి అమ్మా. అయ్యో Jangama దేవరు, నాకైనా కానీ నా గర్భవాసం కొడుకులు కావాలి, బిడ్డలు కావాలి తండ్రి దేవ జంగమయ్యా అని. అయ్యో అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో, అయ్యో దేవరావు జంగమయ్యా జంగమయ్యా,
దేవరావు జంగమయ్యా జంగమయ్యా,
పాల్గో
అయ్యో సావణ సంతసమే జంగమయ్యా,
నాకు సౌండ్ జంగమయ్యో,
అయ్యో బతుకంటే భయం ఉండే జంగమయ్యా,
నాకు బతకంటే బాణం ఉండే జంగమయ్యా,
అయ్యో అయ్యరావు అయ్యా జంగమయ్యా,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో,
అయ్యో ఒక కొడుకు తోడగాదే జంగమయ్యా,
ఒక్క కొడుకు తోడగాలే జంగమయ్యా,
నాకు అడవిల్ల బాలమయ్యా జంగమయ్యో.
అడవిలో బాలమయ్యా జంగమయ్యో.
అయ్యా Jangama దేవరా, రేపు రేపటికల్లా తండ్రి బాణాగమ్మ బాధలు వచ్చిన పర్వాలేదు తండ్రి, ఎల్లమ్మ బాధలు వచ్చిన పర్వాలేదు తండ్రి, కంటే కన్న పేరు రావాలి, కొంటే కొన్న పేరు రావాలయ్యా. నా Jangama దేవర, రేపు రేపటికల్లా ఆడవాళ్ళ కచ్చేది అనుబంధమైన పండుగ తండ్రి, అన్న చెల్లెల కచ్చేది రాఖీల పండుగ దేవ జంగమయ్యా. రాఖీల పండుగ వచ్చినాడు జంగమయ్యా, నా కొడుకు ఒక్కగాని ఒక్క కొడుకు అచ్చబోయే అడవిలో మొక్కలు చూస్తుడే దేవ జంగమయ్యా. నా ఒక్క కొడుకు తోడగానే జంగమయ్యా, నాకు అడవిల్ల పాలమయ్యా జంగమయ్యా,
ఒక కొడుకు తోడగాలే జంగమయ్యా, అడవిల్ల బాలమయ్యా జంగమయ్యా,
అయ్యా పరమాడి కట్టరాదే జంగమయ్యో.
పాముడి కట్టరాదే జంగమయ్యో.
అయ్యా Jangama దేవరా, రేపు రేపటికల్లా ఎల్లమ్మ ఏ బాధ వచ్చిన పర్వాలేదు, బాలమ్మ బాధ వచ్చిన పర్వాలేదు, సీతమ్మ వనవాసం వచ్చిన పర్వాలేదు తండ్రి, నా ఒక్కడితో నాకు అడవిలో పరమాడు కట్టవయ్యా.
నీకు లేని కష్టాలు వచ్చినా సరే, లేని బాధలు వచ్చినా సరే, ఆడవిల్ల సంతానం కావాలంటున్నావా?
కావాలయ్యా, కావాలయ్యా, కావాలయ్యా.
వద్దు బిడ్డ, వద్దు బిడ్డ. నా బిడ్డ సుందరిదేవి, ఓ బిడ్డ సుందరిదేవి, నేను వద్దు వద్దనంగా చెప్తున్న బిడ్డ, కావాలని నువ్వు వలుకుతున్నావు బిడ్డ. నీకు బిడ్డ పుట్టినాక నా కన్న బిడ్డ లేని బాధ నీకు వస్తాయని చెప్పి నా చేతిలో ఒకటి చెయ్యత్తేనే ఆడవిల్ల సంతానం ఒడిగడుతుంది.
అయ్యో, నా మాట నమ్మవా?
అసలుకే నమ్మ, నీ మాట ఎట్లా నమ్మస్తుంది బిడ్డు?
ఆడోళ్ళ మాట నమ్మవంటావా?
అసలుకే నమ్మ.
అబ్బో ఆడోళ్ళ మాట గిట్ల నమ్మిర్రు అనుకో, అలా ఆరుగాడు పట్టుకొని పోయిర్రు అనుకో, ఏ క్రమం ఎంట తిరిగినా దొరకరు బిడ్డ.
అబ్బతోడు ఈ పిరిబసాయి నుంచేరా ఆడళ్ళు ఒక్క మాట అన్నాడు పాపమే, ఒక్క దెబ్బ కొట్టుడు పాపమే.
అరే
హ్యాండ్ బ్యాగ్ ఇస్తారు, చప్పకేసుకుంటారు, ఆధార్ కార్డు పట్టుకుంటారు, బస్ ఎక్కిపోతారు. ఇక 6 నెలలు కానీ ఏడాది కానీ అట్టే మళ్ళీ ఈ పిరి బస్సు పోయేదాకా అట్టే ఉంటారు.
అయ్యా,
బిడ్డ నీ మాట నేను నమ్మలేను, నమ్మలే.
నమ్మలేనంటావా?
నమ్మద్దు.
అయ్యా, నా మాట నమ్మాలని చేత చేత నమ్ముతావా?
నా చేతిలో చేస్తే నమ్ముతా బిడ్డ.
సరే అయ్యా, Jangama దేవరా, ఖచ్చితంగా వస్తానయ్యా.
వస్తావా?
దేనికంటే దానికి వస్తానయ్యా.
వస్తావా? వస్తుండొచ్చా ఇది?
అడుగు ఆ చిట్టిని అడుగు.
కడుపు గురించి
ఒక్కరు చప్పుడు ఎత్తలేరు.
చిట్టేమో చెప్తుంది.
ఇగో కడుపు గురించి మాయేసుడి ఆమె కడుపు గురించి అన్ని వేషాలు వేయాలి.
నీ పేరు ఏం పేర్రా నాని?
నా పేరా బాలలక్ష్మి.
బలచ్చవా? మంచిగా ఉన్నావురా మాకున్నట్టు.
బాగానే చెప్పింది ముచ్చట.
బిడ్డ నీకు ఆరిళ్ళ సంతానం ఎత్త బిడ్డ బాధపడకోకన్నాడు. శివసంగమయ్యే కనుక ఏమి నా బిడ్డ నేను చెప్పక నువ్వు ఉన్న వాటిని గాడివిల్ల సంతానం ఇత్తనని చెప్పి శంకజలలో చేతి పెడుతున్నాడు అమ్మా. శంకజలలో చేతి పెట్టుకొని శివసంగమయ్యే కనుకనేమి శంకజలలో చేతి పెడుతుంటే ఒక ఖర్జూర పండు దేవునికి నాడు దొరికాను. నా బిడ్డ సుందరిదేవి రెండు అష్టపాదాలు ఒక దగ్గర పెట్టాల బిడ్డ, రెండు చేతులు కిందికి అన్న బిడ్డ, కాకోలే కళ్ళు మోసినట్టుంటే బిడ్డ, కాకోలే కళ్ళు ముయ్యాల బిడ్డ, పిట్టోల నోరు తెత్తన బిడ్డ, అంగిట్ల సంతానం ఎత్తను అంటున్నాడు శివసంగమయ్యా. ఆడవిల్ల సుందరిదేవి రెండు పాదాలు ఒక్క దగ్గర పెట్టింది, చేతులే నాడు కిందికి ఇడిసిందో, కాకోలే కళ్ళు మూసింది, పిట్టోలే నాడు నోరు తెరిచే వరకల్లా అంగిట్ల ఫలం ఎత్తనని చెప్పి శివసంగమయ్యా. హరమదేవ అయ్యలకు మహారాజా, హరమదేవ అయ్యలకు మహారాజా, దండి వడు రోతంగమయ్యారా, చల్ దండి వడు రోతంగమయ్యారా, ఏ కజ్జర బంటూ రోసేత పట్టైనా, ఇక కజ్జర బంటూ రోసేట్ల పట్టేనా, చాలుడికొక్క మంత్రమైతే గురువుల తప్పకుండా బడికొక్క మంత్రమైతే అలలల తప్పకుండా పిల్లల గొల్లతిని గుంటుతారు గొడగుని తుమ్మల బట్టి గుల్లల ఎర్ర వస్తా ఎందుకు గజ్జల బండి గెర్రు అంగిల సంతానము ఎయ్యనబట్టేనా?
60 60 60 60 60. అంగిల సందర్భం అయ్యనబట్టే,
ఏ అంగిల బలము ఎయ్యనబట్టేనా?
అంగిల బలము అయ్యనబట్టేనా,
అంగిల బలము ఎయ్యనబట్టేనా?
అంగిల బలము అయ్యనబట్టేనా.
సప్పట్లు సప్పట్లు అంటే అన్ని సప్పబడిపోతున్నాయి. ఒగ్గు కథనే ఎక్కువ అయిపోయింది. సూచటలు తక్కువ అయ్యారు, చెప్పేటోళ్ళు ఎక్కువ అయ్యారు. నిండా బట్టలు కట్టుకొని నీతి మాటలు చెప్తే వాళ్ళన్న వింటారా? ఈ ఒగ్గళ్ళు సప్పట్లు కొట్టమంటే మేము సప్పట్లు కొడతాం అనుకుంటారు ఇప్పటోళ్ళు. మనకు దిక్కైన పాలోడు దిక్కైన వారి
ఎవడు మారాడెవడు?
పాలోడు ఎవడంటే పలకటి పాడైందిరా వారి. ఇక పలకటి వీళ్ళు అన్ని వస్తున్నాయి, అన్ని బొమ్మలు వస్తున్నాయి. గిజలా గిజంటే పెద్దవాళ్ళు గిట్లుంటే ముంగడ కూర్చోండి కనుకనేమి, మంచి సీరియల్ రాంగ కనుకనేమి, చూస్తే కనుకనేమి, మంచి సీరియల్ రాంగ కనుకనేమి కరెంటు గిట్ల పోయిందనుకో, కరెంటు ఉందానికి తిట్టులు కనుకనే ఊరు మీద తిరిగే కుక్క కన్నా ఉండయి. మళ్ళొకసారి నాయన ఈ ఊరోళ్ళకి మళ్ళోసారి ఛాన్స్ అని చెప్పి, గీ పేదోళ్ళకి మళ్ళొకసారి ఛాన్స్ అని చెప్పి, చల్వరమా దేవా అయ్యలకు మహారాజా, ఏ దండి వాడు రోతంగమయ్యారా, అయ్యో సంతన బలము ఎయ్యన పట్టేనా, ఏ సంతన బలము ఎయ్యన పట్టేరా. అయ్యో అయ్యో అయ్యో
అయ్యో లాటరీ లాటరీ అయ్యో.
వాళ్ళు ఆటే పెద్ద మనిషి ఏడుకు పోతున్నావు.
అగో శివ జంగమయ్య కనుకనేమి సెటదాన చెంప దెబ్బ కొట్టి కనుకనేమి ఎండి కొండకి వెళ్ళిపోతుండు శివ జంగమయ్యా.
చూడండి అవ్వా, గప్పుడు కన్న తల్లి సుందరి దేవికే అమ్మా, కన్న తల్లి సుందరి దేవికి జంగమయ్యా ఏనాడు సంతాన బలమోడి కట్టిండో గడజోడు బిడ్డని కట్టు ఏనాడు మాట మాట ఏనాడు మాయమైపోతా ఉన్నాడో. తల్లి సుందరి దేవి సంబరపడుతుంది, సంతోషపడుతూ ఉన్నదవ్వా. నా గర్భవాసమందు నా కొడుకు సంతానమే వస్తుందో, నాకు బిడ్డనే ఉడతో కొడుకే ఉడతాడా అని కన్న తల్లి సుందరి దేవి గుడి వెనుక గుడారం వేసుకున్న భర్త వేడికైంది. ఓ నాద ప్రాణేశ్వర, నాగ బల్లు కట్టు నాదా, దేవ బల్లు కట్టవయ్యా, మా రాజ్యం వెళ్ళిపోదామా అని. నాదా నేపాలపురి పట్ల వెళ్ళిపోదాము నాదో, మనకు పరదేవుడు మెచ్చి పరమోడి కట్టిండు, సాదేవుడు మెచ్చి సంతాన ఫలం ఇచ్చిండయ్యా అని. భార్య భర్తలు కాలి బల్లు కట్టుకున్నారవ్వా. భార్య బల్లల కొలు తీర కూసులు పెట్టుకొని రాజునే పాల మహారాజే అమ్మా.
రాజు నేపాల మహారాజు నేపాల పరిపట్నం వెళ్ళిపోతామని భార్య భర్తలైన గాని నేపాల పరిపట్నం తోవలెట్ల పడుతుండ్రు భార్య భర్తలైనా. భార్య భర్తలైనా నంద నందన ముకుంద వదన ఇనులేత జయ మందగమన. నంద నందన ముకుంద వదన ఇనులేత జయ మందగమన. అడవి తొవ్వలు వాళ్ళు పట్టుకున్నారా ఇక్కడికి మరి దగ్గరైనారా. నేపాల పట్ల పడమర వేరే వస్తా ఉన్నదే. భార్య భర్తలు నేపాల పట్ల పడవ వారికి ఏనాడు చేర వస్తా ఉన్నారా. లచ్చరాకుండా ఇక్కడ దగ్గర అంటే ఏడుగురు దాచి వాళ్ళైనా కానీ ఏడుగురు దాచి వాళ్ళు కళ్ళ చూస్తున్నారు నా తల్లులారా.
ఓ అక్క ఉన్నావే?
ఏందే ఉన్నా ఉన్నా ఇలా ఓలకోలే నీ బంతి.
ఉన్నావా? ఏం చేస్తున్నావే?
ఏ ఆగే అట్లా ఆగట్లా.
ఆగో ఆగట్లా అంటే ఏం చేస్తున్నావు?
అయ్యో నేను పొయ్యిల బుడి తెచ్చి ఇండ్ల మీద వస్తున్నా కాదే,
పొయ్యిల బూడి తీసి ఇండ్ల మీద వస్తున్నావు.
ఇండ్ల మీద వస్తున్నా. అవు
మంది కొంపలేనే కాలుతేంది కూలితేంది, దీని కొంప అయితే మంచిగా ఉండాలి.
అయ్యో ఏం చేస్తావే కోతులు పాడుగాను ఆనకాలం దినంలో పెంకలం ఆడుతున్నాయి అని చెప్పి ఈ బూడిది కొండ ఇండ్ల మీద పోసింది అనుకో, నా బూడిద ఎట్లుంటుంది గుర్తేనా?
ఎట్లుంటది?
సిమెంట్ రాల్కో సిమెంట్ లెక్కల గట్టిగా అతుకుంటుంది,
అబ్బా బూడిద పోతే సిమెంట్ లెక్క గట్టిగా కట్టుకుంటది.
గట్టి అతుకుంటుంది.
అయితే కానీ మన దొర దొరసాని పోయి 3 గడియలు అవుతుంది, ఇవరకు అత్తలేరు. మన దొర దొరసాని అత్తరా చూడే చూడు జర అట్లా
అయ్యో గానంగా అచ్చటోళ్ళు ఓలు కావచ్చు, ఎవరు కావచ్చు,
ఎవరు కావచ్చు. అరే రే మన దొర దొరసానే అత్తరు.
మన దొర దొరసాలు లెక్కలు కనబడుతుంది. అత్తురు కదనే చెల్లె, మనం ఏడుగురు అపరంగి దాసల్లోనైతుంది. ఓ చేతుల నీ వాళ్ళు పట్టుకొని, ఓ చేతుల మంగళార్తి పట్టుకొని పోదాంపా అందాక పోదాంపా.
పోదాం పా, ఇక తోలుకొద్దాం పోదాం పా అని ఏడుగురు దోశలు అయినా కానీ ఎట్లా బయలుపోతున్నారయ్యా ఓ పెద్దలాలో.
జరసేపు ఆగితే ఆగిపోనా?
అరే రామ రామ సీతారామ రాముడా రామ జయ రామ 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 దాసి వాళ్ళు ఎరవత్తరే రాముడా.
అరే భామాలు కాదు అమ్మ నాయన రామచరమ బంగారి బొమ్మలోయి నాయన రామచరమ బంగారి బొమ్మలాట నాయన రామచరమ
రాముడా.
అరే అందుల మీదనట నాయన రామచరమ హంసల వాలంగరా నాయన రామచరమ సింగుల మీదనట నాయన రామచరమ పిలికాలు వాలంగరా నాయన రామచరమ బాబాలు కాదు రామచరమ ఆడుకుంట బామాలట నాయన రామచరమ పడుకుంట బామాలట నాయన రామచరమ బామాలల్ల వస్తున్నారే రాముడా రామచరమ దొరసాని వేటి గట్టరవో దేవుడా.